ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాందపురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి అష్టదశోధ్యాయ. కార్తీక పురాణం 18వ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో అంగీరసుడు ధనలోభునికి సత్కర్మానుష్ఠాన ఫలప్రభావం గురించి వివరించారు. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల నేను ధన్యుడిని అయ్యాను. నా సందేహాలు తీర్చి జ్ఞానోపదేశం చేశారు. నేటి నుండి మీ శిష్యుడినయ్యాను. నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం సమస్తం మీరే. నా పూర్వపుణ్య ఫలితంగానే కదా మీ వంటి దివ్య పురుషుల సాంగత్యం నాకు కలిగింది. నేను మహాపాపినై మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా మీ కృప వల్లే నాకు మోక్షం కలిగింది. మీ దర్శన భాగ్యం లేకపోతే ఆ కీకారణ్యంలో తరతరాలుగా ఆ చెట్టు రూపంలో ఉండవలసిందే కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శనం ఎక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్యఫలప్రధానమైన ఈ కార్తీక మాసం ఎక్కడా, పాపాత్ముడనైన నేనెక్కడా, ఈ విష్ణాలయంలో ప్రవేశించుట ఎక్కడా? ఇది అంతా దైవికమగు ఘటనలే తప్ప మరొకటి కాదు. కావున నన్ను తమ శిష్యునిగా అనుగ్రహించి మానవుడు సత్కర్మలను ఏ విధంగా ఆచరించాలో, దాని ఫలితం ఎటువంటిదో వివరింపమని ప్రార్థించాడు. ఆ మాటలు విన్న అంగీరసుడు, ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలు అన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగకరమైనవే, కాబట్టి విను అని సత్కర్మలను గురించి ఈ విధంగా అంగీరసుడు చెప్పనారంభించాడు. ప్రతి మనిషి ఈ శరీరం సుస్థిరమని నమ్మి ఆత్మజ్ఞాన శూన్యుడగుచున్నాడు. భేదము శరీరానికే కానీ ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానం కలగడానికే సత్కర్మలు చేయాలని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. సత్కర్మలను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పణ చేసిన జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతివాడో, ఎటువంటి కర్మలు చేయాలో తెలుసుకుని అటువంటివి ఆచరించాలి. బ్రాహ్మణులు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించినను వ్యర్థమవుతాయి. ఆ విధంగానే కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశిస్తున్నప్పుడు వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా, అనగా ఈ 3 మాసాలలోనైనా తప్పక నదీ స్నానం ప్రాతకాల సమయంలో చెయ్యాలి. ఈ విధంగా స్నానం చేసి దేవతార్చన చేసిన తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్య చంద్రగ్రహణ సమయాలలో తదితర పుణ్యమైన రోజుల్లో స్నానం ప్రాతకాల సమయంలో తప్పక చెయ్యాలి. ప్రాతకాలంలో స్నానం చేసిన వారు సంధ్యావందనం, సూర్య నమస్కారాలు విధిగా చెయ్యాలి. అలా ఆచరించని వానిని కర్మభ్రష్టుడంటారు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం చేసిన వానికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదాలతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైన తీర్థము, బ్రాహ్మణులకు సమానమైన జాతి, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరికి సమానమైన దేవుడు లేడని తెలుసుకోవాలి. కార్తీక మాసంలో విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగాలు చేసిన ఫలాన్ని పొంది వైకుంఠానికి వెళతారు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు విని మరలా ఈ విధంగా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతం అని చెప్పారు కదా, దానిని ఏ విధంగా ఆచరించాలి? ఇదివరకు ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా? ఈ వ్రతం యొక్క ఫలితం ఏమిటి? ఈ వ్రత విధానం ఎటువంటిది? సవిస్తరంగా వివరించండి అని కోరాడు. దానికి సమాధానంగా అంగీరసుడు ఈ విధంగా వివరిస్తున్నాడు. ఓయి విను, చాతుర్మాస వ్రతం అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో ఆదిశేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు యోగ నిద్ర నుండి లేచే రోజు. ఈ 4 మాసాలకే చాతుర్మాసము అని పేరు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశికి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశికి ఉద్దాన ఏకాదశి అని పేరు. ఈ 4 మాసాలు దీక్షతో ఉండి చేసే వ్రతాలకే చాతుర్మాస వ్రతం అని పేరు. 4 మాసాలలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప ఉపాధి సత్కారాలు చేస్తే పూర్ణ ఫలం కలుగుతుంది. ఈ విషయం శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకున్నాను. వాటిని ఇప్పుడు నీకు తెలియజేస్తున్నాను. కృతయుగంలో గరుడ గంధర్వాది దేవతల చేత, దేవమునుల చేత సేవింపబడుతూ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సహితుడై సింహాసనమును కూర్చుని ఉండగా ఆ సమయంలో నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశుండును అగు శ్రీమన్నారాయణుడికి నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉన్నాడు. అంత శ్రీహరి నారదుడును చూసి ఏమీ తెలియని వాడి వలె మందహాసంతో ఈ విధంగా పలికాడు. నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు లేవు. మహామునులు సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేకుండా సాగుతున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మాలను ఆచరిస్తున్నారా? ప్రపంచంలో ఏ విధమైన అరిష్టాలు లేవు కదా అని ప్రశ్నలు అడిగాడు. అంతా నారదుడు శ్రీహరికి లక్ష్మీదేవికి నమస్కరించి, ఓ దేవా, ఈ ప్రపంచంలో నీ వెరుగని విషయాలు ఏమీ లేవు. అయినా నన్ను చెప్పమన్నావు కాబట్టి నేను విన్నవించుకుంటున్నాను. ఈ ప్రపంచంలో కొందరు మునులు మనుషులు కూడా తమకు విధించిన కర్మలను చేయడం లేదు. వారు ఏ విధంగా విముక్తులవుతారో నాకు తెలియడం లేదు. కొందరు తినకూడని పదార్థాలను తింటున్నారు. కొందరు పుణ్యవ్రతాలు చేస్తూ అవి పూర్తి కాకముందే మధ్యలో మానేస్తున్నారు. కొందరు సదాచారులుగా, అహంకార రహితులుగా, కొందరు పరనిందా పారాయణులుగా జీవిస్తున్నారు. అటువంటి వారిని సత్కర్మల వలన పుణ్యాత్ములుగా చేసి రక్షించమని నారదుడు ప్రార్థించాడు. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులు ఉన్న భూలోకానికి వచ్చి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచున్నాడు. ప్రపంచమంతా తన మాయాలోపమును రక్షించుచున్న దామోదరుడు వారి వారి భక్తి శ్రద్ధలను పరీక్షిస్తున్నాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు, పుణ్యాశ్రమాలు తిరుగుచున్నాడు. ఈ విధంగా తిరుగుతున్న భగవంతుడిని చూసి కొందరు ముసలివాడని ఎగతాళి చేస్తున్నారు. మరికొందరు ముసలివాడితో మనకేం పని అని అనుకుంటున్నారు. కొందరు గర్విష్ఠులై, మరికొందరు శ్రీహరిని కన్నెత్తైనా చూడకుండా ఉన్నారు. వీరందరికీ భక్తవత్సలుడగు శ్రీహరి ఏ విధంగా తరింపచేయాలా అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపం విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల అలంకారుడై నిజరూపం ధరించి లక్ష్మీదేవితో భక్తులతో మునిజన ప్రీతికరమైన నైమిశారణ్యానికి వెళ్ళాడు. ఆ వనమందు తపస్సు చేస్తున్న మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమానికి వచ్చిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుడిని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి నమస్కరించి సర్వజ్ఞుండగు ఆ ముకుందుడిని చూసి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని స్తోత్రం చేశారు. చాతుర్మాస వ్రత ప్రభావ ఫలితాన్ని గురించి రేపటి 19వ అధ్యాయంలో తెలుసుకుందాం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి అష్టాదశోధ్యాయ. కార్తీక పురాణం 18వ రోజు పారాయణం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన Dr S.R.S KOLLURI. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.